నమస్తే అండి. కూటమి సర్కారు ఏర్పడిన తరువాత నుంచి ముఖ్యంగా సంక్షేమ పథకాలు అమలు విషయం పక్కన పెడితే రెడ్ బుక్ రాజ్యాంగం అన్నది మాత్రం ప్రధానంగా అమలవుతున్నటువంటి పరిస్థితి అని ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. అయితే దీనిలో భాగంగానే ఇప్పుడు చాలామంది నాయకులు కావచ్చు, పోలీసు అధికారులకి కావచ్చు, చాలామంది రెడ్ బుక్ రాజ్యాంగానికి బలైపోయినటువంటి పరిస్థితి ఉంది. గతంలో వైసీపీలో జరగలేదని కాదు, వైసీపీలో జరిగినా అక్కడక్కడ ఏదో ఒక సందర్భాన్ని బట్టి జరిగేటటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఒక కక్షపూరితంగా జరిగేలాగా అనిపిస్తుంది అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. అయితే ఇప్పుడు తాజాగా పల్నాడు జిల్లా గురజాల DSPని రెడ్ బుక్ రాజ్యాంగానికి బలి చేశారు అని అంటూ ఒక వార్త. పల్నాడు జిల్లా గురజాల DSPని అటాచ్ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టలేదని ఉన్నతాధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పిడుగురాళ్ల మండలంలో జూలకల్లులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన టీడీపీ నేతలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అయితే ఈ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని ఇరికించాలని ఓ ఉన్నతాధికారి ఆదేశించారని, ఆ తప్పు తాను చేయలేనని DSP Jagadish అనడంతో, తోసిపుచ్చడంతో దీంతో DSPని హెడ్ క్వార్టర్కు పిలిపించినటువంటి ఉన్నతాధికారి దూషించారు. పోస్టింగ్ ఇచ్చినటువంటి 3 నెలలకే DSP జగదీష్ను బదిలీ చేశారు. డీజీపీ ఆఫీస్కు అటాచ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగంపై పోలీసులు నిప్పులు చెరుగుతున్నారు ఇప్పుడు. మరి వీరు వస్తే వారు, వారు వస్తే వీరు, ఇలాగనే చేస్తామంటే ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇకనైనా కానీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి స్వస్తి చెప్పి ప్రజా సంక్షేమం మీరు ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టాలి, అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.